కాలనీ మణికొండ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో వల్లభనేని అనిల్ కుమార్ అయ్యప్ప స్వామి గురుస్వామి వారి వారి యొక్క సతీమణి హైమావతి దంపతుల పెళ్లి రోజు మణికొండ మున్సిపల్ కౌన్సిలర్గా ఎంతో అభివృద్ధి పనులు చేయించుకున్నారు. ఈ చిత్రపురి కాలనీ యందు పద్దెనిమిది కలిశాలలో అయ్యప్ప స్వామి మెట్ల పూజ నిర్వహిస్తున్న వల్లభనేని అనిల్ కుమార్ ఈ చిత్రపురి కాలనీ అధ్యక్షులు. వారికి చాలా పదవులు బాధ్యతలు ఉన్నాయి. ఎంతో ఓర్పుతోటి ఓపికతోటి భక్తి శ్రద్ధలతో కుటుంబ సభ్యులతో ఎంతో అత్యంత వైభవోపేతంగా చిత్రపురి అంటే విచిత్రమైనటువంటి వేషధారణలతోటి చూచిన చూచిన కనులే పండుగ, చూడని కనులు దండగా అని చెప్పుటకు వ్రాయుటకు తెలియజేయనంత వైభవోపేతంగా ఏర్పాటు చేసి భక్తులను వదల భక్తులను వందలలో కాదు వేలల్లో ఆహ్వానించినారు. ఈ ఆహ్వానం భద్రయ్యాచార్యులు స్వామి గురించి వారి యొక్క హోదాలను, అభివృద్ధి, వారి బాధ్యతలను వివరించారు.
ఎంతో ఎంతో
పడి పూజ కార్యక్రమం
ఆర్టిస్ట్ అసోసియేషన్ చైర్మన్, తర్వాత
హైమావతి గారు, మన మణికొండ
హైమావతి గారు,
వల్లభనేని అనిల్ అనిల్ కుమార్ గారు వారి శ్రీమతి హైమాంజలి గారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ఉన్నది. పడి పూజ కార్యక్రమం ఇంత అద్భుతంగా చేస్తున్నామని చాలా ఆనందంగా ఉంది. భక్తులు భక్తులందరూ అయ్యప్ప భక్తులందరూ చాలా తండోపతండాలుగా వచ్చారు. సెట్టింగ్స్.
హైమాంజలి గారు కూడా మణికొండ మున్సిపాలిటీ లోకల్ కౌన్సిలర్.
కౌన్సిలర్.
వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరగడం జరిగింది.
నేను నేను చాలా చాలా సంద మిన్నగా అత్యద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చిత్రపురి కాలనీ ఎంఐజీలో జరిపించడం చాలా విశేషంగా ఉంది. ఈ సందర్భంగా అనిల్ కుమార్ గారికి, వారి శ్రీమతి హైమావతి గారికి కూడా ధన్యవాదాలు తెలియచుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ఉంటే మన హైందవ సంప్రదాయం ముందు ముందు రోజుల్లో ఎంతో ఎంతో ఉత్సాహకరంగా మనం ఇలాంటి కార్యక్రమాలని నిర్వహించడానికి వీలవుతుందని, ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలని అనిల్ కుమార్ గారు మరీ మరీ నిర్వహించాలని కోరుకుంటూ తీసుకుంటున్నాను.